మనం ఇప్పుడు నల్లగొండ జిల్లా పెద్దవూర మండలం తెప్పలమడుగు గ్రామానికి చెందిన అర్రూరి శివ ఆ, రైతు చేలో ఉన్నాము. ఈయన మూడు ఎకరాల మిర్చి సాగు చేస్తున్నాడు. ఆ, చెప్పండి శివ, ఇది ఏ రకం ఈ- గింజలు ఇవి?
ఇది ఇది వచ్చేసి S nine gold, S nine gold ఇది.
ఆ,
అటు సైడ్ వచ్చేసి నియారిక. ఈ అంటే ఆరు ప్యాకెట్లు ఏమో, పన్నెండు ప్యాకెట్లు ఏమో ఎస్ నైన్ గోల్డ్, పన్నెండు ప్యాకెట్లు ఏమో నియారిక. నియారిక అంటే కొబ్బరి దేన్ని తట్టుకోగలదు ఇటు సైడ్ అంటే టూ రెండు సైడ్లు పెట్టుకున్నాం అనమాట. అటు అటు సగం ఇటు సగం, అంటే డిఫరెంట్.
ఆ.
అంటే ఈ చెట్టు మంచిగా ఉంది, ఆ చెట్టు దానికి మొత్తం కలిపెట్టకుండా సగం సగం పెట్టినా అనమాట.
ఏ మీరు నర్సరీ నుంచి మొక్కలు తెచ్చారా లేకుంటే ప్యాకెట్లు తెచ్చి పోసుకున్నారా?
మేము గింజలు తెచ్చి నా పిరుగుడాల నుంచి గింజలు తెచ్చుకున్నాం.
ఆ.
నారు గింజలు పోసి ఒక యాభై రోజులు దాని తర్వాత నాటు పెట్టుకున్నాం.
ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి వచ్చింది మూడు ఎకరాలకి అందాజా?
ఇప్పుడు వాడికి సుమారు చెప్పడానికి ఎకరానికి వచ్చేసి లక్ష యాభై నుంచి రెండు లక్షలు ఒక ఎకరానికి
మీరు ఎంత ఆశిస్తున్నారు ఎకరానికి? ఎన్ని క్వింటాల పె- అది దిగుబడి ఆశిస్తున్నారు?
దిగుబడి. మేము వచ్చే.